కలికాలమనా కలికాలము.
కలికాలం కదన్నా, ఒక చిన్న విషయం చెప్తాడు, బాగా వినండి.
ఆ,
ఇక్కడ బీహార్లో వచ్చేసి ఏం చేస్తారంటే శివుని యొక్క లింగం ఉంటుంది ఇట్లా, దాని నిండా నీళ్ళు పోస్తారు.
అవులే. అవు.
అంటే లింగం మొత్తం మునిగిపోతుంది.
ఆ, అవునులే అవునులే.
అప్పుడు వాళ్ళు కోరికలు కోరుకుంటారు. హమ్కో బిల్కుల్ బహుత్ బారిష్ చాహియే.
అవునులే, అప్పుడు వర్షం.
స్వామి వచ్చేసి వెంటనే కరుణించి మొత్తం భారతదేశం మొత్తము వర్షాలు. చూడు మన తెలంగాణలో ఎలా ఉంది, వాళ్ళు పూజలు చేసినారంట చూపించి.
అవును.
జామకాయలే
ఇంకా అందు గురించే వర్షాలే వర్షాలు ఇంకా ఇట్లే ఉంటది.
జామకాయలే
ఇంకా స్వామి దయ అంతా.
యో,
జామకాయలే
ఏం కాయలు తీసుకొచ్చినావబ్బా? ఏం కాయలు?
ఏ కాయలు?
జామకాయలు జామకాయలు.
జామకాయలా?
గొంతుకేమైంది?
ఏం అట్లుంది గొంతు?
ఆ,
ఏడ్చి
అరే సరే సరే సరే.
మళ్ళా పరిస్థితి ఒకటే ఊరంతా పొద్దుమూకులు అమ్ముకోవాలా, బతకాలా, అరసాలా.
కాదు. అవునులే. కాదు, ఈ జామకాయలు అమ్ముకునే బదులు ఆ కాయలు అమ్మితే బాగుపోతాయి కదా.
యాకాయలా
ఇంకా ఏం చెప్పాలి కాయలు అంటే?
అవు కదా.
ఇంకా మళ్ళీ ఏం కాయలు అంటే
ఏ మీకు సమాస అయిపోయింది ఒకటిగాని మీరు మీద కడుపు పట్టుకొని తిరుగుతున్నాం.
కాదు కాదు, నీ దగ్గర కాయలు ఉన్నాయి, మా దగ్గర కాయలు ఉన్నాయి, అవి ఆ కాయలు అనుకునేవు, అవి కాదులే.
అవునులే అవునులే,
కాయలు అన్నాక వంకాయలు వస్తాయి, బెండకాయలు వస్తాయి, టెంకాయలు వస్తాయి, జామకాయలు వస్తాయి, చోళకాయలు వస్తాయి, దండిగున్నాయి కాయలు.
బీరకాయలు వస్తాయి, గుమ్మడికాయలు వస్తాయి.
మళ్ళీ
కరెక్టే కరెక్టే.
యాపిల్స్ కాయ వస్తుంది.
యాపిల్ కాయ
అయ్యా మీకు యా కాయలు కావాలయ్యా? నా దగ్గర ఉండేవి అవే జామకాయలు ఉన్నాయి.
నీ కాయ కాదబ్బా, జామకాయలు ఉన్నాయిలే. ఎంత కిలో?
కిలో 60 రూపాయలయ్యా.
నువ్వు బాగా చెప్పినావు నువ్వు.
బాగా చెప్పినావు.
కాదు, నువ్వు బండి తొక్కుని వస్తున్నావు, రేటు పెంచుతావా?
ఎందుకు పెంచుతామయ్యా?
బుట్టలు అమ్ముకునే వాళ్ళు 30 రూపాయలు 20 రూపాయలు ఇచ్చిపోతారు.
మాకే పడినావయ్యా, 70 రూపాయలు పడినాయి.
కాదు, యా తోట ఇవి ఎక్కడ తెచ్చేది?
ఈ బేతంచెర్ల అటువంటి కావాలా?
బేతంచెర్ల నుంచి. మేము బేతంచెర్ల కాయలు తినంలే, మాకు ఆంధ్ర కాయలు కావాలా.
మళ్ళీ ఇంకా కావాలా మీకు?
ఆంధ్ర కాయలు కావాలి.
మా దగ్గర ఉంటే మళ్ళా 2 రోజుల తర్వాత వస్తాయి.
ఆంధ్ర కాయలు కూడా అమ్ముతావు.
వస్తాయి వస్తాయి. ఉండే అయిపోయినాయి.
ఏం ఎంత సంపాదిస్తావు రోజు?
ఏ ఆడికి మామూలుగా ఖర్చు పోను మాకంతా 20, 30, 40, 50 అయిపోతాయి.
కాదప్పా నేను అనింది, రోజు నువ్వు వ్యాపారం ఎంత సంపాదిస్తావు రోజు తిరిగి?
ఏ నీ పెట్టుబడి ఎంత పెడతావు?
ఖర్చు పోను 400, 300, 500 వరకు మిగులుతాయి.
500లో ఒక 150 రూపాయలు కోటకు పోతుంది. ఇంకా చికెన్ పకోడా అంట, మిక్సర్ అంట, దానికి ఒక 50 రూపాయలు,
50 రూపాయలు, 200,
200.
200 వే.
200.
ఇంకా ఇంటి బాడికి సొంతమా బాడిగనా?
బాడిగలయ్యా మాకేడుంటుంది.
బాడిగ అంటే గిన దానికి వే. ఇంక ఎట్లా మళ్ళీ నీ వ్యాపారం?
బాడిగ 3000 అయ్యా నెలకి, 3000.
వాయ కాదు, ఈ కాయలు అమ్ముకుంటే ఎట్లా కష్టం కదా.
ఏ అట్టే దుబ్బాలా.
ఎప్పటి నుంచి చేస్తున్నావు?
ఓ అబ్బా 10 ఏళ్ళ.
వా, ఈ కాయలు బాగా జోడించింటావు దండిగా.
ఆ సీజన్లో ఆ సీజన్లో తెరుస్తా.
ఉత్త కాయలండి అమ్మేది,
మామిడికాయలు, బీరకాయలు, కూరగాయలు కూడా అంతా.
అన్ని కాయలేలే ఇంకా అన్ని కాయలు.
మామిడికాయలు, నిమ్మకాయలు, తర్వాత వచ్చేసి మామిడికాయలు,
కూరగాయలు ప్లస్
ఆ కాయలు అమ్ముకో
చీనికాయలు,
సీజన్ బట్టి ఆ కాయలు అమ్ముతావు.
అమ్ముకుంటుంటావు.
అంతే అంతే. ఆ సీజన్లో ఏ సీజన్లో దొరుకుతావో ఆ పండ్లు ఆ సీజన్లో అమ్ముతా.
అవునులే అవునులే, నా అమ్ముకుంటుంటావు.
అంతే అంతే.
ఆ, మాకు వద్దు.
కావాలా?
కావాలంటే కనుక నువ్వు వచ్చినావని టక్కని తీసుకుంటామా?
సరే సరే, ఎంత వేసుకుంటారు మళ్ళా?
వేసుకునే కాదు.
ఫస్ట్ ఒకటి యాపిల్ కాయని కోసి మాకు తినిపించు, బాగుంటే తీసుకుంటాం, లేదు
తూకం కావాలా మీకు?
వద్దులేపా, ఎందుకు వచ్చింది లేదా డబ్బులు ఉన్నాయా నీ దగ్గర?
లేదు. వద్దంటావా?
పిరేం బంద్ అయ్యా నాకు,
లేవమ్మా, పెన్షన్ పడలేదబ్బా.
మళ్ళీ ఎంతమంది కొడుకులు కాదు, ఎంతమంది కొడుకులు?
పిరేం బంద్ అయ్యా నాకు. కొడుకులు 5 మంది.
వాయబ్బా, 5 మంది కాదు.
పెద్ద సంసారం, పెద్ద సంసారం.
ఈ కాయలు అమ్మి సాకుతున్నావా?
మళ్ళా వాని వాళ్ళు పండ్లే పాటలే ఎట్టిగా.
ఆ, ఈ కాయలతోనే సంసారం మొత్తం.
మళ్ళా చదువుతారు, ఇద్దరు చదువుకుంటున్నారు పెద్ద పిల్లలు.
పింఛన్ వస్తుంటుందా నీకు?
పింఛన్ వస్తుంది, గవర్నమెంట్ పింఛన్ వస్తుంది.
4,000 6,000? అవులే, ఇంకా భయంలే, బాడీ కడతావు.
బాగా సరిపోతాయి.
మందుకి ఇది సరిపోతుంది సంసారానికి.
ఆడ అన్నం దుబ్బాలు అట్లే.
అంటే వాళ్ళ ఆమె కూడా ఏదైనా పని చేస్తుంటదిలే.
అవ్వ ఏం చేస్తుంది?
ఇందులో పని చేస్తుంది.
ఓ, ఆయమ్మ సంపాదిస్తుంటుందిలే 10,000 నెలకి.
ఏదైనా అన్నం పప్పు మిగులుతుంటుంది వాళ్ళ ఇందులో తెస్తారు.
బాగా చంపుతున్నావులే, ఇంకేమి ఒక్క ఇంటి కూరనా?
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఏం లేదంట.
పిల్లలు ఇద్దరు బడికి పోతారు, కాలేజీలకు పోతారు.
ఆ, అవులే అవులే.
తిప్ప నా తిప్పలు పడుతుందా, ఎట్టగట్ట పడుతుందా?
సరే సర్లే.
అవునులే అవునులే, కానీ కాదు, యాది మందు నీది?
ఏమయ్యా దాంతో ఏం పని ఉందా ఇప్పుడు?
కాదు నీ అట్లా కాదప్పా,
వ్యాపారం చేసుకోవాలా, ఇంటికి పోవాలా?
ఏం మందు తాగుతావు నువ్వు?
బ్రాండ్ యాది అంటున్నా.
మాడమవుతుంది నాకు. నాదా కళ్ళు తాతాయా?
ఆ, దానికోసమే మనిషి గట్టిగా ఉన్నాడప్పా.
మరి యాడ
మనం యాది ఇంగ్లీష్ మందులు
అదే.
మా మాతో కాదయ్యా, మా కళ్ళు తాత.
తాగుతాము, పొట్టలు పెంచుకొని గ్యాస్ ట్రబుల్. ఎన్ని, 2 సీసాలా 3 సీసాలా?
2 సీసాలు తాగుతా.
ఎర్ర కొడతావు. దాంట్లోకి ఏం నంచుకుంటావు?
ఏడా ఆడ కారం పప్పులు గిరం పప్పులు ఉంటాయి, అవి తింటా.
ఆ, ఆ, నిద్ర బాగా వస్తుంది కదా నీకు, తిరుగుతావులే రోజు, తిరిగి తిరిగి నిద్ర బాగా వస్తుంది.
అదే అదే అదే.
బాగా వస్తుంది అంటే పాలమాలక కదా అట్టనే, లేకపోతే తాగాలని లేదు.
అవునులే అవునులే. ఆ, వాళ్ళు కాదప్పా, నీకు వాళ్ళు ఎంతకేస్తారు ఇవి?
తిరిగి తిరిగి తిరిగి
నీకు ఎంత లాభం వస్తుంది?
ఇప్పుడు నాకు 200 పండింది అనుకో సరుకు, నాకు ఒక 400 మిగులుతుంది.
ఆ, వస్తుంది అంటే అర్థానికి అర్థం వస్తుంది.
మిగులుతుంది మిగులుతుంది.
లైసెన్స్ ఏం లేదు దీనికి.
ఏ మీరు తినేదేంది పాపం, అడుగుతున్నట్టు చెప్తుండా.
అవునులే, ఏలే మేమేమి వ్యాపారం చేయాలని కాదులే అడుగుతున్నాం, మేమేంటికి పెట్టుకుంటాం.
లైసెన్స్ లేదు దీనికి. అవునులే అవునులే, తప్పు లేదులే, అడిగితే తప్పేంలే.
అట్లా అనమాట.
ఏం అనుకోనిలేండి, ఏం అనుకోనిలేండి అయ్యా. కావాలన్నా చూడండి, అమ్మోళ్ళు ఉంటారు కదా ఇంటికా, పిల్లలు అమ్మోళ్ళు తీసుకుపోండి.
వదిలేపా, ఏం కాదు, యాడ జామకాయ కాయలు మా కాయలు మాకే ఉన్నాయిలే కానీ కాదు, ఎట్టేట మళ్ళీ ఏం మందు తాగుతా ఉంటే రా తాపుతాము.
సరే మళ్ళీ. అయ్యా వ్యాపారం విడిచిపెట్టి ఆడొస్తాయా నేను?
వద్దులే వద్దులే, వ్యాపారం చేస్తున్నాలే.
వద్దయ్యా, మీరు పెద్దోళ్ళు, మీతో పాటు నేను కూర్చుంటే మర్యాద ఉంటుందా?
కాదబ్బా, మందు దగ్గర పెద్దోళ్ళు చిన్నోళ్ళు లేరు, అందరూ ఒకటే.
అట్టంటావా?
ఏ
సరేలే,
తాగినాక ఇంక అందరూ ఒకటే రకంగా ఉంటారు.
అట్టనా?
ఏం తేడా వస్తుందా?
అదేం కరెక్టే కరెక్టే, ఏం రాదు, మాటలు తేడా వస్తాయి.
తేడా ఏం రాదు కదా. కాదు, నీకు మళ్ళీ రేపు వస్తావా?
వస్తా, దినం వస్తాయి సందుకి.
ఒక 500 ఇచ్చిపో, మళ్ళీ ఇస్తాలే రేపు.
500 ఇచ్చిపో,
ఏమన్నా
సరిపోతుంది మరి, మందు బాగాలేదు కదా.
నాకు ఇంకా బోనిగా కూడా కాలే కదయ్యా.
కాదప్పా పెద్ద మనిషి, మేము రోజు ఈడే ఉంటాం కదా. ఒక 500 మందాగే
లేవలే
మందు లేవులే.
లేవు.
లేవయ్యా లేవయ్యా నా దగ్గర మీరు మొక్కుతాయా లేవయ్యా.
రేపు ఇస్తాలేపా. కాదప్పా, ఇప్పుడు వరకన్నా అంటే 200 లాభం వస్తుంది అంటే 200 500 అడిగితే
ఓ పొద్దుండి రాత్రి సాయంత్రం 6-7 వరకు తిరగాల.
సరేలేపా. నువ్వు ఎప్పుడైపోతుంది మాలు?
6-7 అవుతుంది.
మళ్ళీ అప్పుడు ఈడే ఉంటాంలే, 500 ముగ్గురు తాగుదాము.
సరే చూస్తాంలేండి, చూస్తాంలేండి మళ్ళీ. సరే అండి,
నువ్వు కళ్ళు కాదు, మేము మందు తాగుతాం.
నువ్వు కళ్ళు తాగుదువు. మందు తాగుతాం.
ఇక్కడ కళ్ళు దొరుకుతుందా?
ఇక్కడ అమ్మ సందులేవో.
సందులోకి పోతే దొరుకుతుంది.
కళ్ళు పెట్టా ఉంది ఆడ.
ఆ?
సరే సరేలేండి, కానిలేండి.
నువ్వు మర్చిపోద్దు.
లేదు లేదులేండి.
లే కాదు, వస్తప్పుడు కొంచెం చికెన్ పకోడీ తీసుకురా, బాగుంటది.
ఆలే. లేకుంటే గుగ్గిలు తీసుకురా, బొబ్బర్లు
గుగ్గుళ్ళు.
ఏం ఇంత పెట్టింది కానీ నాకు.
అవి.
లేకపోతే ఒక పని చేయలే, ఎట్లా కాయలు ఉన్నాయి కదా, ఉప్పు కారం అన్నీ వేసుకుని తిందాంలే
చెప్పు.
జామకాయలు ఉన్నాయి కదా,
దాంట్లోకి.
అంతే అంటావా?
అంతేలే.
సరే మీరు లేదు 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 లేదు
మర్చిపోద్దు నువ్వు, నీకోసమే ఉంటామప్పా.
పో పో
లేదు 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 లేదు.
పో పో పో, ఎల్లంగో.
పో పో పో
టైం ఎంత అయిందా?
అయ్యా అవుతుంది, ఇంకా 5:30 అవుతుంది.
ఆడ బడికాడికి పోతే పిల్లలు ఉంటారు.
పో పో
పోయినప్పుడు మళ్ళీ గంట కొడతారు ఇప్పుడు.
పిల్లలు ఉంటారా?
పో.
పోతాయా?
పోయి వచ్చి మర్చిపోతు మందుకు నీకోసమే ఉంటాం చూడు.
లే సరే.
అరుసు బాగా.
వందలము
కాయలము
కాయలము
కాయలు ఓ కాయలే పద.
ఎవరు మనకి దొరుకుతుంటారు అప్పుడప్పుడు అట్లా.
500 దొరుకుతుందిలే ఇంకా.
జామకాయలము.
పని అయిపోతుంది.
అంతే మరి.